మొదటి ప్రశ్న, who won the blind women's T20 World Cup 2025? 2025కి సంబంధించి బ్లైండ్ WOMEN'S T20 world కప్లో విజేతగా ఎవరు నిలిచారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇండియా. రెండో ప్రశ్న, where was the final match played? చివరి మ్యాచ్ ఎక్కడ ఆడారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ శ్రీలంక, కొలంబో. శ్రీలంకలోని కొలంబోలోని ఆడడం జరిగింది చివరి మ్యాచ్. మూడో ప్రశ్న, who did India defeat in the final match? చివరి మ్యాచ్లో భారతదేశం ఏ టీముతో తలపడింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ నేపాల్. నాలుగో ప్రశ్న, what was Nepal score in the final? చివరి మ్యాచ్లో నేపాల్ యొక్క స్కోరు ఎంత? సరైన సమాధానం ఆప్షన్ ఏ 114 స్కోర్ చేశారు. మొత్తం 5 వికెట్లు తీశారని చెప్పొచ్చు. అంటే 5 వికెట్లకు 114 స్కోర్ అనేది చేయడం జరిగింది నేపాల్. ఐదో ప్రశ్న, how many overs did India take to chase the target? చివరి మ్యాచ్లో భారతదేశం ఎన్ని ఓవర్లతో విజయాన్ని సాధించింది? కేవలం 12 ఓవర్లతో విజయాన్ని సాధించడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ బి 12 ఓవర్లు. ఆరో ప్రశ్న, who was India's star performer in the final match? చివరి మ్యాచ్లో ఎవరు భారతదేశం తరపు నుంచి స్టార్ పర్ఫార్మెన్స్గా నిలిచారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ పూలా సారెన్. పూలా సారెన్. ఏడో ప్రశ్న, how many runs did Phula Saren score in the final? చివరి మ్యాచ్లో పూలా సారెన్ ఎంత స్కోరు చేసింది? సరైన సమాధానం ఆప్షన్ బి 44 రన్స్. మొత్తం 44 రన్స్ అనేది తీయడం జరిగింది. ఎనిమిదో ప్రశ్న, which team did India defeat in the semifinal? సెమీఫైనల్లో భారతదేశం ఎవరితో తలపడింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆస్ట్రేలియా. తొమ్మిదో ప్రశ్న, which team did Nepal defeat in the semifinal? సెమీఫైనల్లో నేపాల్ ఏ దేశంతో తలపడింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ పాకిస్తాన్. పదో ప్రశ్న, how many teams participated in the tournament? ఈ యొక్క టోర్నమెంట్లో మొత్తం ఎన్ని టీములు ఆడాయి? సరైన సమాధానం ఆప్షన్ బి 8 టీములు, 8 టీమ్స్. 11వ ప్రశ్న, what is unique about the ball used in blind cricket? ఈ యొక్క బ్లైండ్ క్రికెట్లో ఎటువంటి బాల్ని ఉపయోగించారు? సరైన సమాధానం option B it has internal ball springs and makes a sound. ఈ యొక్క బాలు లోపల భాగం స్ప్రింగ్తో కలిగి ఉంటుంది, అది ఒక శబ్దాన్ని కలిగి చేస్తుందని వారు చెప్పడం జరిగింది.
12వ ప్రశ్న, How many players are in a blind cricket team? ఈ యొక్క బ్లైండ్ క్రికెట్ టీంలో ఎంతమంది ప్లేయర్స్ ఉంటారు ఒక్కో టీములోని? సరైన సమాధానం ఆప్షన్ బి 11 మంది ప్లేయర్స్. 13వ ప్రశ్న, Who governs Blind Cricket International? ఈ యొక్క బ్లైండ్ క్రికెట్ ఇంటర్నేషనల్ను ఎవరు కండక్ట్ చేస్తారు? సరైన సమాధానం option A World Blind Cricket, WBC అని మనం చెప్పాల్సి ఉంటుంది. 14వ ప్రశ్న, What is the format of the tournament? ఈ యొక్క టోర్నమెంట్ యొక్క ఫార్మెట్ ఏంటి అంటే ఏ విధమైన ఫార్మెట్ అని చెప్పి అడిగారు. సరైన సమాధానం option A round robin followed by knockout stage. English మరియు తెలుగు ఒకే విధంగా ఆన్సర్ అయితే ఉంటుంది. 15వ ప్రశ్న, Which country co hosted the tournament with India? భారతదేశంతో కలిసి ఏ దేశము కో హోస్టింగ్ చేసింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ శ్రీలంక. 16వ ప్రశ్న, Who is the captain of the Indian team? భారతదేశం యొక్క టీమ్ కెప్టెన్ ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ ఏ దీపికా టీసీ. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. 17వ ప్రశ్న, What is the prize money for the tournament? ఈ యొక్క టోర్నమెంట్కు మొత్తం నగదు బహుమతి ఎంత? సరైన సమాధానం ఆప్షన్ ఏ 25 లక్షలు. 18వ ప్రశ్న, Who was the player of the match in the final? చివరి మ్యాచ్లో ఎవరైతే ఎక్కువగా స్కోర్ కొడతారో వారిని ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపిక చేస్తారు. అయితే ఆ వ్యక్తి ఎవరని చెప్పి అడిగారు. సరైన సమాధానం ఆప్షన్ ఏ పూలా సారెన్. ఈమె 44 స్కోర్ అయితే కొట్టడం జరిగింది. 19వ ప్రశ్న, How many totally blind players must be in a team? ఒక టీములో తప్పనిసరిగా ఎంతమంది బ్లైండ్ ప్లేయర్స్ అనేది ఉండాలి? సరైన సమాధానం option C at least 4 members. 20వ ప్రశ్న, What is the B1 category in blind cricket? ఈ యొక్క బ్లైండ్ క్రికెట్లోని B1 కేటగిరీలో ఎంతమంది ఈ యొక్క బ్లైండ్ ప్లేయర్స్ ఉండాలి? సరైన సమాధానం option A total blind players. మొత్తం అందరూ కూడా బ్లైండ్ ప్లేయర్సే ఉంటారంట, అది కూడా B1 కేటగిరీలో. 21వ ప్రశ్న, Who is one of India's most famous blind cricketer? ఇక్కడ మనం చూసినట్టయితే మన యొక్క భారతదేశంలోని the famous blind cricketer అయితే ఒకరు ఉన్నారంట. ఆయన పేరేంటి? సరైన సమాధానం ఆప్షన్ ఏ శేఖర్ నాయక్. 22వ ప్రశ్న, Where did India play its a group matches? సరైన సమాధానం ఆప్షన్ ఏ న్యూఢిల్లీ, బెంగళూరు, కొలంబో. ఈ యొక్క ప్రదేశాల్లో ఇండియా అయితే the group matches అయితే ఆడిందంట.
23వ ప్రశ్న, who is the head of the Cricket Association for the Blind in India? భారతదేశానికి సంబంధించి ఈ యొక్క బ్లైండ్ ఇండియా క్రికెట్ అసోసియేషన్ సంబంధించి హెడ్ ఆఫ్ the person ఎవరని చెప్పి అడిగారు. ఇక్కడ ఆప్షన్లో అయితే ఆన్సర్ అయితే లేదు, నేను చెప్తాను, ప్రతి ఒక్కరూ నోట్ చేసుకోండి. మహంతేష్ కివడ సన్వార్, మహంతేష్ కివడ సన్వార్. అదేవిధంగా దీనికి సంబంధించిన సమాధానం నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. 24వ ప్రశ్న, what is the signification of the win for Indian women's sports? భారతదేశం యొక్క మహిళ యొక్క స్పోర్ట్స్ విజయం ఏదైతే ఉందో ఇది దేనికి మూలంగా ఏర్పడిందని చెప్పి అడిగారు. సరైన సమాధానం option A, it promotes gender inclusive and inspire young women athletes. ఈ యొక్క యంగ్ ఉమెన్ అథ్లెట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఒక ఇన్స్పిరేషన్ అని, అదేవిధంగా జెండర్ భేదం అంటే మగ అదేవిధంగా ఆడాని భేదం లేకుండా ప్రతి ఒక్కరికి ఇది ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పి వారు చెప్పడం జరిగింది. 25వ ప్రశ్న, who congratulated the India team on their victory? సరైన సమాధానం option C, both A and B. ఈ యొక్క భారతదేశం విజయాన్ని ఎవరు అభినందించారు? ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ మరియు ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము. 26వ ప్రశ్న, what did PM Modi say about the team's victory? భారతదేశం విజయం గురించి మోదీ గారు ఏమన్నారు? సరైన సమాధానం option A, it showcase their talent, hard work and determination. వారి యొక్క టాలెంటు, వారి యొక్క కష్టమే దీనికి విజయం అని చెప్పి ఆయన అభినందించడం జరిగింది. 27వ ప్రశ్న, who presented the Indian team with an autographed cricket bat? భారత జట్టుకు ఆటోగ్రాఫ్ ఉన్న క్రికెట్ బ్యాట్ను ఎవరు బహుకరించారు? సరైన సమాధానం option A, the team presented it to President Draupadi Murmu. మన యొక్క ద్రౌపది ముర్ము గారు ప్రజెంట్ చేయడం జరిగింది. 28వ ప్రశ్న, what did President Murmu say about the team success? భారతదేశం యొక్క విజయాన్ని ప్రశంసిస్తూ ద్రౌపది ముర్ము గారు ఏమన్నారు? సరైన సమాధానం option A, it will inspire others to scale new heights. తెలుగులో సమాధానం చూసినట్టయితే ఇది కొత్త శిఖరాలను అధిరోహించడానికి ఇతరులకు స్ఫూర్తినిస్తుంది అని చెప్పి ఆయన చెప్పారు. 29వ ప్రశ్న, how did the India team perform in the tournament? ఇక్కడ భారతదేశం యొక్క టీము ఏ విధంగా ప్రదర్శించింది అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option A, they remained unbeaten throughout. 30వ ప్రశ్న, what is highest score ever in women's blind cricket?
ఈ యొక్క ఉమెన్స్ బ్లైండ్ క్రికెట్లో అత్యధిక స్కోర్ చేసింది ఎవరు? సరైన సమాధానం option A Mehreen Alice, 230 runs. ఈమె సుమారుగా 230 రన్స్ అయితే చేసింది ఈ యొక్క ఓవరాల్ T20 మ్యాచ్లో. 31వ ప్రశ్న, How many categories are there in blind cricket? సరైన సమాధానం option B 3 categories, B1, B2, B3. 32వ ప్రశ్న, What is the B1 category in blind cricket? సరైన సమాధానం option A total blind players. 33వ ప్రశ్న, How many B1 players must be in a team? సరైన సమాధానం ఆప్షన్ అట్లీస్ట్ లీస్ట్ 4. సరైన సమాధానం option C at least 4. B1 ప్లేయర్స్లో ఆ మినిమం నలుగురైనా సరే ఈ యొక్క మోస్ట్ బ్లైండెడ్ పర్సన్స్ ఉండాలంట. 34వ ప్రశ్న, the most important question అని చెప్పొచ్చు. Where can one watch the blind women's T20 World Cup 2025 matches? భారతదేశానికి చెందిన blind women's T20 World Cup ఏదైతే ఉందో ఈ యొక్క మ్యాచెస్ లైవ్ టెలికాస్ట్ చేసింది ఎవరని చెప్పి అడిగారు. సరైన సమాధానం option A DD Sports and Waves OTT platform. ఈ రెండు సంస్థలకి ఈ యొక్క అవకాశం అయితే దక్కింది. 35వ ప్రశ్న, Who organized the blind women's T20 World Cup 2025? సరైన సమాధానం option A Cricket Association for the Blind in India. ఈ యొక్క సంస్థ 2025కి సంబంధించి blind women's T20 World Cup అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడతో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ విత్ ఎక్స్ప్లెనేషన్తో కంటెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు మా యొక్క కంటెంట్ నచ్చేటైతే ఒక లైక్ చేయండి. అలాగే విధంగా మీరు కామెంట్ కూడా చేసినట్టయితే మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe Tech Today channel. Thank you for watching this video.